ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. లభింపని వస్తువునందలి అభిలాషయే తృష్ణ, లభించిన దాని యందలి అభిమానమే సంఘం. ఈ తృష్ణా సంగముల రెండింటినీ రజోగుణము కలగజేయుచున్నది. ఇంకా అనేక బాహ్యాడంబర కర్మల చేతను, విషయాసక్తి చేతను, ఖ్యాతినార్జించవలెనను ప్రయత్నముల చేతను, ఇంకను దృశ్య సంబంధములైన వివిధ క్రియాకలాపముల చేతను ఈ రజోగుణము జీవుని బంధించి వేయుచున్నది. నిబధ్నాతి సత్వగుణమును గూర్చి చెప్పినప్పుడు బధ్నాతి అని చెప్పి రజోగుణ తమో గుణములను వర్ణించినప్పుడు నిబధ్నాతి అని పేర్కొనుట గమనింపదగినది. రజోగుణ తమో గుణములు జీవుని లెస్సగా బంధించువేయునని భావము. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభి తన్నిబధ్నాతి భారత. ఇప్పటిదాకా సత్వగుణము రజోగుణములను గురించి వివరించి ఇక తమోగుణము యొక్క వివరణను గూర్చి తెలుపుతున్నారు. ఓ అర్జున, తమోగుణము అజ్ఞానము వలన కలుగునదియు సమస్త ప్రాణులకును మోహమును అవివేకమును కలుగజేయునదియునని ఎరుంగుము. అయ్యది మరుపు, పరాకు, సోమరితనము, నిద్ర మొదలగు వానిచే జీవుని లెస్సగా బంధించి వేయుచున్నది.
ఈ తమోగుణము అజ్ఞానజనితమైనది. అది జీవుని మోహపెట్టి అతనికి అవివేకమును కలుగజేసి సంసారమున పడవేసి బంధించుచున్నది. దట్టమగు మేఘము సూర్యుని గప్పిన చందమునను, నల్లటి గాజు చిమ్నీ దీపమునకు పెట్టిన సందమునను ఉండును. ఈ తమోగుణము యొక్క లక్షణము ఏ విధంగా ఉంటుంది అంటే, మరుపు. మనకి అనేక విషయాలు మన ఆలోచనలో, మన లోక వ్యవహారములో ప్రతి ఒక్కరికి ఎవరికి సంబంధించిన విషయాలు, ఎవరికి సంబంధించిన భావనలు, వాళ్ళు వాళ్ళ వృత్తి ఎందు కానీ, వాళ్ళ వాళ్ళ వ్యాపారములందు కానీ అనేక రకాల చింతనలు చేయటం, వాటిల్లో ముఖ్యమైనవి కూడా కొన్ని ఉండటం జరుగుతూ ఉంటుంది. అయితే వాటికి ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటూ ఉంటామంటే మరుపు చెందాము అని అనుకుంటూ ఉంటాం. అంటే ఈ మరుపు అనే యొక్క విధానం దేనివల్ల తయారవుద్ది అంటే మనకి ఈ తమోగుణం యొక్క లక్షణం. ఈ తమోగుణం యొక్క లక్షణమే ఆ మరుపు వచ్చేదానికి కూడా కారణమవుతూ ఉన్నది. ఇంకా పరాకు, ఒక్కోసారి మనం ఏం చేస్తూ ఉంటాం, చిరాకు, చిన్నదానికి పెద్దదానికి విసుగించుకుంటూ చిరాకు పడుతూ ఉంటుంటాం అన్నమాట. మరి ఈ చిరాకు, ఈ పరాకుగా మనం విసుగుంచుకునే యొక్క లక్షణం కూడా ఈ తమోగుణం యొక్క విధానమే. ఇంకా ఇంకా ఈ తమోగుణం యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుంది అంటే సోమరితనం. సోమరితనం అంటే ఏ పనికి చెయ్యాలన్నా ఇప్పుడు ఆడ చేద్దాంలే, రేపు చేస్తాంలే, లేకపోతే ఈరోజు చేసే పని ఇంకా పది రోజులు రేపు రేపు అని వాయిదా వేసుకొని ఆ పని చెయ్యకుండా పని అక్కడే పెట్టడం, బద్దకించటం, పని అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉత్సాహం లేకుండా ఒక ఖాళీగా కూర్చోవటమే తను ఇష్టంగా భావించే యొక్క విధానం మనకి ఈ తమోగుణం యొక్క లక్షణంగా మనం గుర్తెరగాలి. ఇంకా ఇక నిద్ర మొదలగు వానిచే, ఇంక నిద్ర అంటే ఎప్పుడు కూడా తినటం, తిండి అనేది సంపూర్తిగా ఇంకా ఒక తినాల్సిన దానికన్నా కూడా తిండే తనకు ప్రప్రదంగా తిండి కంటే ఎక్కువ ఈ లోకంలో రెండవది ఏదే లేదని తిండి మీదే ఇష్టత కలిగి ఉండ ఉండటం. తర్వాత ఆ తిండి తిన్నాక నిద్ర అనేది ఎప్పుడూ కూడా ఆవలింతలో నిద్ర అనేది, నిద్ర ఎక్కడెక్కడ ఖాళీ ఉంటే ఎక్కడ సమయం దొరికితే అక్కడ నిద్రపోవటం, ఇటువంటి లక్షణాలన్నీ మనకి ఎప్పుడు తయారవుతూ ఉంటాయి అంటే ఈ తమోగుణము యొక్క విధానం మనలో తయారైనప్పుడు ఇటువంటి లక్షణాలు మనకు తయారవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా దీన్ని ఒక పోలిక కూడా ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. ఎటువంటిదంటే దట్టమగు మేఘము. ఈ దట్టమగు మేఘము సూర్యుని ప్రకాశాన్ని ఏ విధంగా కప్పి నల్లగా మనం అంత ప్రకాశాన్ని కూడా ఈ మేఘావరణం అనేది పెద్ద మేఘము వచ్చి సూర్యుడికి కానీ అడ్డం పడితే ఏ విధంగా సూర్యుడి యొక్క ప్రకాశం మనకి కనిపించకుండా ఉంటుందో అదే విధంగా ఈ వాస్తవమైన మనలో ఈ శరీరంలో జ్ఞానంగా ఉండి జ్ఞానస్వరూపంగా ఉండే మన జ్ఞాన ప్రకాశం అనేది ఈ శరీరమే నేను అనుకోని ఈ శరీరంలో తాదాప్యత నొంది ఆ తీరుగా ఈ జ్ఞానం అనే ఉనికిని కానీ, ఈ జ్ఞానం అనేది అసలు ఈ శరీరంలో ఈ జీవుడు ఉన్నాడు అని కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలియనీయకుండా ఉండి శరీరంలో తాదాప్యత చెంది శరీరంలో తలమునకలయ్యి ఈ శరీరానికి సంబంధించిందే నిజము, రెండవది లేదు అనుకొని దీంట్లో తలమునకలైపోయే యొక్క భావం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ఈ సూర్యుడు ప్రకాశం మనకు మబ్బు మేఘం అడ్డం పడ్డట్టుగా ఈ తమోగుణం యొక్క లక్షణం ఈ జీవుణ్ణి మన అంతర్గతంగా ఆ విధంగా బంధించి వేచుచున్నది. ఇంకా నల్లటి గాజు చిమ్ని, ఇప్పుడు నల్లటి కాగితం, నల్లటిది యొక్క కాగితం ఏదైతే ఉన్నదో ఒక గాజు చిమ్నీ అంటే మనం దీపం వెలిగించినప్పుడు దానిపైన ఒక ఒక చిన్న గాజు యొక్క మన చిమ్నీ అని దాని మీద పెడతాం మన దీపం ఆరిపోకుండా. దానికి ఆ గాజు చిమ్నీకి ఒక నల్లటి పొర కలిగినది ఏదైతే ఉందో అది కానీ మనం అడ్డం పెడితే ఆ దీప ప్రకాశం అనేది ఏ తీరుగా మనకి కనపడకుండా చీకటిగా ఉంటుందో అదే విధంగా కూడా ఈ జ్ఞానాన్ని సంపూర్తిగా అసలు ఏ జ్ఞానం యొక్క ఉనికి కూడా లేకుండా ఈ తమోగుణ లక్షణము శరీరంలోనే మునిగిపోయి ఆ తీరుగా జ్ఞానం ఉనికి లేకుండా కప్పేస్తూ ఉంటుందన్నమాట. ఇటువంటి స్వభావాలు, ఇటువంటి లక్షణాలు మనలో ఎవరికైనా ఉన్నాయి అంటే అవి తమో గుణం యొక్క లక్షణం. ఎందుకు ఈ గుణాల యొక్క ప్రేరణ ఈ విధంగా ఈ సత్వగుణం యొక్క విధానం ఆ తీరుగా ఆ నిరంతరము భగవంతుని యొక్క భక్తి, భగవంతుని యొక్క సేవ, నిరంతరం భక్తి భావన, భగవంతుడే తప్ప రెండవది లేదని భక్తి భావన, ఎప్పుడూ కూడా ప్రశాంతంగా తను అటువంటి యొక్క స్వభావంతో ఉండే యొక్క లక్షణాన్ని ఇక్కడ సత్వగుణమని, ఇక్కడ రజోగుణాన్ని అనేక విషయాసక్తులు, ఖ్యాతిని అంటే పేరు ప్రఖ్యాతలు సంపాదించటం, లేక ఇంకా దృశ్య సంబంధములైన వివిధ క్రియాకలాపాలు ఇవన్నీ కూడా కనీసం ఈ జీవుణ్ణి లెస్సగా బంధించి వేచుచున్నవే అని, ఇంకా ఈ తమోగుణం యొక్క లక్షణము ఈ మరుపు కానీ పరాకు కానీ సోమరితనం కానీ నిద్ర మొదలగు ఇవన్నీ ఈ జీవుణ్ణి లెస్సగా బంధించి ఈ వాస్తవమైన జ్ఞాన స్వరూపంకి దూరంగా చేయుచున్నాయని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మూడు గుణాలు లేని యొక్క విధానం ఏదైతే ఉన్నదో అదే వాస్తవమైన ఆత్మస్వరూపం. ఈ మూడు గుణాలకే అతీతంగా ఉన్న స్వరూపమే ఆత్మ యొక్క స్వరూపం, జ్ఞానం. అయితే ఈ మూడు గుణాలు అనేది ఏ విధంగా తయారవుతూ ఉన్నాయి అంటే ఆత్మ యొక్క సత్తాతోటే ఈ మూడు గుణాలు తయారవుతూ ఉన్నాయి. ఈ తయారయ్యి ఈ ఏతిరిగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి అన్నమాట. అంటే కొద్దిసేపు సత్వగుణం యొక్క ప్రధానం మనకే ఉంటూ ఉన్నది, తర్వాత కొద్దిసేపు రజోగుణం యొక్క ప్రవృత్తి మన దగ్గర ఉంటూ ఉన్నది, తర్వాత కొద్దిసేపు ఈ తమోగుణం యొక్క లక్షణం ఉంటుందన్నమాట. ఈ గుణ సముదాయం అనేది ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా మార్పులు జరిగాయి. మార్పు జరుగుతూ ఉన్నది అంటే మార్పు కంటే ముందున్న యొక్క స్వరూపము మార్పు చెందకుండా ఉండే స్వరూపము. ఆ మార్పు చెందకుండా ఉండే స్వరూపములో నుంచి ఈ సత్వగుణం అనేది తయారవటం కానీ, తర్వాత ఈ రజోగుణం అనేది తయారవటం కానీ, తర్వాత ఈ తమోగుణం అనేది తయారవటం కానీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మనము ఒక్కరికొక్కరికి ప్రతి ఒక్కరము ఎవరికి వాళ్ళం కానీ విచారించుకుంటే మనం ఈ సత్వగుణం యొక్క ప్రవృత్తితోటి జీవన గమనం గడుపుతూ ఉన్నామా, లేక ఈ రజోగుణం యొక్క ప్రవృత్తితోటి మన జీవన విధానం గడుపుతూ ఉన్నామా, లేక ఈ తమోగుణం యొక్క లక్షణాలే మన దగ్గర ఉండయ్యా? ఇది భగవద్గీత లేకపోతే భగవంతుని యొక్క మార్గం అనేది ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయమే. ఏదైనా సరే మనలో జరిగే యొక్క మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఒక పేరుని పెట్టి ఇది ఫలాని రకము, ఇది ఫలాని రకము అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా సత్వగుణం యొక్క ప్రవృత్తి, రజోగుణం యొక్క ప్రవృత్తి, తమోగుణం యొక్క ప్రవృత్తి, ఈ మూడు ప్రవృత్తులు అనేది మనలో ప్రతి ఒక్కరికి కూడా ఉండయి.
ఈ ఎక్కడి నుంచో దూరాన తీసుకొచ్చి మనకు అతికించేయి కాదు. ఈ వాస్తవమైన మన యొక్క స్వరూపము ఈ మూడు గుణాలకి అతీతంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపమే మనం. కానీ ఈ ఈ శరీరమే నేను అనుకున్న మాయ లేకనే ఉండట్టుగా ఈ శరీరం నేననుకున్న ఆ మాయా స్వాభావికం చేత ఈ మూడు గుణాలు మనలో తయారవటం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ మూడు గుణాలు మనలో తయారవుతూ ఉన్నాయో ఇక వాస్తవమైన మన యొక్క స్వస్వరూపం ఆత్మస్థితి ఏదైతే ఉందో ఎప్పుడు మార్పులు చేర్పులు జరగకుండా ఒక ఏకస్థితిగా ఉన్న యొక్క స్వరూపమే రూపకమైతే ఉన్నదో ఆ రూపకం ఈ రూపకాలనేది తయారవుతూ ఉండేటప్పటికి ఆ రూపకాన్ని మరుపు చెందటం జరుగుతూ ఉన్నది మనకి. ఇదే మనకి ఇక్కడ మాయ అంటే వాస్తవాన్ని దూరం చేసి అవాస్తవాన్నే నిజమనుకొని ఈ అవాస్తవంతో కూడుకున్న ఈ గుణ సముదాయంతో ఈ ప్రపంచంలో మనం తిరిగి ఈ ప్రపంచంలోనే శాశ్వతమని ఈ జనన మరణం అనే చక్రంతో మనం కొట్టుకుపోయే యొక్క స్వాభావికం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మాయా. అందువల్ల ఈ మాయాతోటి కూడుకున్న ఈ గుణాలు ఏవైతే ఉన్నాయో ఈ గుణాలకే అతీతంగా ఉండే జ్ఞానమే మనం కానీ వాస్తవికంగా ఈ గుణాలు మనం కాదు. కాబట్టి ఈ ఒక్కొక్క గుణ లక్షణాన్ని మనం సంపూర్ణంగా మన హృదయంలో మన శరీరంలో బాగుగా విచారించి ఈ గుణాలకే మనం దాసులమై ఉన్నామా, లేకపోతే ఈ గుణాలకే మిగిలి సాక్షి మాత్రంగా ఈ గుణాల యొక్క ఏర్పాటు జరిగినప్పుడు, ఈ గుణాలు ఆవిర్భవించినప్పుడు, అంటే ఈ గుణాలు తయారైనప్పుడు ఆ గుణాలకి మిగిలిగానే మనం చూడగలిగే యొక్క సత్తా కానీ మనం సంపాదించుకున్నాము అంటే వాస్తవికంగా ఈ గుణాలనేది ఎవరిని కూడా ఏమీ చేయలేవు. ఇవన్నీ రాకడ పోకడలు కలిగినయే అని మనం నిశ్చయించుకొని ఈ రాకడల పోకడలు కలిగే యొక్క మార్పుని గమనించే ఏ సాక్షి స్వరూపంగా ఉండే ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే మనం కానీ ఈ గుణాల మట్టుకే మనం కాదని ఎవరైతే అనుభవపూర్వకముగా మన శరీరంలోనే ఈ గుణాల యొక్క ప్రవృత్తిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని మనకు ముందు తమోగుణం ఉంటే ఆ తమోగుణం నుంచి ఈ రజోగుణానికి మార్పు రావటం, ఈ రమ ఈ రజోగుణంగానే మనకు ఉన్నప్పుడు ఈ రజోగుణం నుంచి సత్వగుణానికి మారటం, ఈ సత్వగుణం ఉన్నప్పుడు ఈ గుణాలకే మూడిటికి కూడా ఈ ఎక్కడి నుంచి ఈ గుణాలు తయారవుతూ ఉన్నాయి అన్న సంగతి విచారించి ఆ సత్వగుణం నుంచి కూడా విశుద్ధ తత్వానికి గుణాతీత లక్షణానికి చేరుకోవటం ఏదైతే ఉందో అదే వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము. అందువల్ల భగవంతుడు అంటే ఎక్కడున్నాడు అంటే గుణాలకే అతీతంగా ఉన్న స్వరూపము. మనం మరి ఈ గుణాల్లో ఉన్నప్పుడు గుణాతీతమైన స్వరూపాన్ని ఏ విధంగా మనం పొందగలుగుతాము అంటే తప్పనిసరిగా ఈ గుణాలు అనేది రాకడపోకడలు కలిగినవి కాబట్టి ప్రతి ఒక్క మార్పుని మనం గమనించగలిగే జ్ఞాన స్వరూపమే మనం అయితే తప్పనిసరిగా ఈ గుణాల యొక్క ప్రవృత్తి మనకు గోచరం అవుతూనే ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే గుణాల యొక్క ప్రవృత్తి మన గోచరం అవుతూ ఉంటాయో మనకు గోచరమయ్యేది కానీ మనలో నుంచి కదిలి ఆ దాని యొక్క ప్రవృత్తి కానీ మనం ఎప్పుడైతే మిగిలి చూడగలుగుతూ ఉంటామో అవి మనల్ని ఎప్పుడూ కూడా ఏ రకంగా కూడా బంధించేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు అంటే మనలో నుంచి తయారైన యొక్క విషయం మనం మిగిలి చూస్తూ ఉంటే ఇక మనల్ని బంధించేదానికి ఆస్కారం లేదు. ఎప్పుడు మనల్ని బంధించుతూ ఈ ఎప్పుడైతే మనం మనలో నుంచి తయారైంది అది నిజము అని మనల్ని మనం మరిచి తయారైందే నిజం అనుకోని కానీ మనం ఎప్పుడైతే మరుపు చెందుతామో ఇక ఆ తయారైన దానమ్మటి ఎప్పుడైతే పోతామో అప్పుడే మనం బంధంలో పడుతూ ఉన్నాము అన్న సంగతి ప్రతి ఒక్క సాధకుడు కూడా గుర్తెరగాల్సిన యొక్క విషయం. కాబట్టి ఈ బంధనం అనేది తయారవుతుంది దేనివల్ల తయారవుతూ ఉన్నదంటే మనలో నుంచి కల్పింపబడ్డ ఏ గుణాలైతే ఉన్నాయో ఆ గుణాలతోటి కూడుకున్న కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అయ్యే నిజము. ఇది నేను చేశాను, ఇది నేను సాధించాను, ఇది నా యొక్క గొప్పతనము, ఇది నా యొక్క లక్షణము, ఇది నా పేరు ప్రఖ్యాతలు, ఇది ఈ విధంగా ఈ రజోగుణ లక్షణం కానీ ఈ సత్వగుణం యొక్క లక్షణం, నేను భక్తుణ్ణి, నేను భగవంతుని నిరంతరం పూజ చేస్తూ ఉంటాను, నేను ప్రశాంతంగా జీవన విధానం గడుపుతూ ఉంటాను అని ఇటువంటి సత్వగుణం యొక్క లక్షణం కానీ, ఇంక తమోగుణం యొక్క లక్షణము ఎప్పుడు నిద్ర సోమరితనం అంటే ఏ పని చేసినా ఏ పని వచ్చినా కానీ ఆ ఏం చేద్దాంలే రేపు చేద్దాంలే అనే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నిద్రపోవటం, ఎక్కడ కనీసం మనకి తిండి అవకాశం ఉంటే ఆ తిండి కోసమే మనం బతికినట్లుగా ఆ తిండి కోసమే పగులాడి ఆ తిండి తింటాం, నిద్రపోవటం యొక్క విధానం ఏదైతే ఉందో ఇటువంటి అన్ని లక్షణాలు మనకి ఈ మూడు గుణాలతోడు కూడుకున్న యొక్క విధానము అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయటం జరిగింది.
ఎందుకు ఈ మూడు గుణాలని ఇంత గట్టిగా మనకి నొక్కి చెప్పడం జరుగుతూ ఉందంటే, ఈ కంటికి కనపడేవి కాదు, ఈ మన అతి సూక్ష్మంగా ఆత్మ వస్తువులో నుంచే ఆవిర్భవించినవి అంటే తయారైనవి అన్నమాట. తయారవటమే కాదు, ఈ జీవుణ్ణి తన యొక్క స్వరూపాన్ని, అంటే మనమంటే తన యొక్క స్వరూపం అంటే మన యొక్క స్వరూపం, మన యొక్క స్వరూపం అంటే వాస్తవమైన ఆత్మస్వరూపమే మనం కానీ ఈ గుణాలు కాదు. ఆ ఆత్మస్వరూపం నిరాకారం యొక్క స్వరూపంలో నుంచే ఈ సత్వగుణం కానీ రజోగుణం కానీ తమోగుణం కానీ తయారయ్యి ఆ ఇదే ప్రపంచం మొత్తం కూడా సర్వ ప్రపంచం కూడా వ్యాపించి ఇక ఇదే సర్వస్వం అని తిరుగుతూ ఈ వాస్తవమైన జ్ఞానాన్ని కోల్పోవటం మనకు జరుగుతూ ఉన్నది. కాబట్టి భగవానుడు మనకి హెచ్చరిక చేసి గుణాల యొక్క విధానాన్ని దాటితే తప్ప భగవంతుని స్వరూపాన్ని ఎవరూ చేరుకోలేరు అని చెప్పటం జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.